దేవుని వాక్యంలో రెండవ పేతురు రెండవ అధ్యాయం రెండవ పేతురు రెండవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు కలిసి మనం చదువుకుంటాం. రెండవ పేతురు రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. భక్తులను శోధనలో నుండి తప్పించుటకును దుర్నీతి పరులను ముఖ్యముగా మలినమైన దురాశ కలిగి శరీరానుసారముగా నడుచుకొనుచు ప్రభుత్వమును నిరాకరించుచు శిక్షలో ఉంచబడిన వారిని తీర్పు దినం వరకు కావలిలో ఉంచుటకును ప్రభు సమర్థుడు. వీరు తెగువగలవారును స్వేచ్ఛాపరులనై మహాత్ములను దూషింప వెరవకున్నారు. ఇక్కడ రెండు వచనాల్లో ప్రాముఖ్యమైన మాట, భక్తులను శోధనలో నుండి తప్పించుటకు ప్రభువు సమర్థుడు. భక్తులను శోధనలో నుంచి తప్పించుటకు ప్రభువు సమర్థుడు. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల పరలోక తండ్రి, పరిశుద్ధుడైన దేవ, మీ స్తోత్రాలు. సమయంలో ఈ దినము ప్రభు దినంలో మీ సన్నిధిలో మీ పిల్లలుగా మిమ్మల్ని ఆరాధించినట్లు మమ్మల్ని మీరు మీ సన్నిధికి తీసుకొచ్చినారు. స్తోత్రాలు ప్రభు. గడుచిన కాలమున మీరు చేసిన మేళ్ళకై స్తోత్రాలు. అనేక పరిస్థితుల్లో నుండి మమ్మల్ని మీరు విడిపించి నడిపించినందుకు స్తోత్రాలు. మిమ్మల్ని ఆరాధించినట్లు మాకు సహాయం చేయండి. ప్రతి ఒక్కరితో మాట్లాడండి ప్రభు. ఎట్లా ఆరాధించాలో నేర్చుకొని ఆరాధించినట్లు సహాయం చేయండి. మా మధ్యన మీ సంచారం కోరుచున్నాము, మాతో మాట్లాడమని కోరుచున్నాము ప్రభు. మీరు మహిమ పొందవలసిందిగా కోరుచున్నాము. మిమ్మల్ని ఆరాధించినట్లు మాకు సహాయం చేయమని కోరుచున్నాము. మాతో వాక్యం ద్వారా అనేక విషయాలు తెలియపరచమని కోరుచున్నాము. మీ రక్త ప్రోక్షణ మా పైన ప్రోక్షించమని కోరుచున్నాము. సహాయం చేయండి. ఇంకా కొందరు పిల్లలు మీ సన్నిధికి రావాల్సిన వారు ఉన్నారు. ఎవరు మీ సన్నిధి పోగొట్టుకుని నష్టపడకుండా కాపాడండి. తోడుగా ఉండమని కోరుచు మా సమయం దీవించుమని యేసుక్రీస్తు వారి నామమున మీ దాసుని కూడా మీరు మీ మరుగుపరిచి మీ మాటలు మీ దాసుని నోటుంచి మీ దాసుని మీ బోరగా వాడుకొనమని కోరుచు వందనాలు చెల్లిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ఇక్కడ వ్రాయబడిన మాటల్లో ప్రభు భక్తులను శోధనలో నుంచి తప్పించుటకు ప్రభువు సమర్థుడు. కనుక తన ప్రజలైన వారిని శోధనలో నుండి తప్పించే సమర్థుడైన దేవుడు మన దేవుడు. కనుక ఏంటి శోధనలు అని అంటే రకరకాలైన శోధనలు మన జీవితంలో సంభవించేవిగా ఉంటాయి. ఏంటి ఈ శోధనలు అంటే మనకు ఈ లోకంలో మన జీవితంలో అనేక రకాలైన పరిస్థితుల్లో నుండి మనము మరి వెళుతూ ఉంటాం. రకరకాల ఆటంకాలు, రకరకాల ఇబ్బందులు మనకు సంభవించేవిగా ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో మనలను ఆ పరిస్థితుల నుంచి విడిపించటానికి, నడిపించటానికి దేవుడు సమర్థుడు. అందువల్ల చాలా రకాలైన పరిస్థితులు మనకు సంభవిస్తాయి. రకరకాల పరిస్థితులు అంటే కొన్ని రకాలైన <clears throat> పరిస్థితులు ఏంటంటే జీవితంలో ముఖ్యంగా అనారోగ్యము, లేకపోతే ఏదో వ్యాధులు, బాధలు, ఇబ్బందులు, కొన్ని కష్టాలు, కన్నీళ్ళు, కడగండ్లు, నాకు ఇంకా ఎవరు లేరు, నాకు ఇంకా ఎవరు సహాయం చేసేవాళ్ళు లేరు అనుకున్న పరిస్థితులు, ఆర్థిక బాధలు, అప్పుల తిప్పలు, ఇవన్నీ కూడా శోధనలే. ఇలాంటి శోధనలో నుండి మనల్ని తప్పించడానికి ప్రభు సమర్థుడు. చూడండి, గడిచిన కాలమున మనకు మరి ఫ్లడ్ వచ్చి సామాన్లన్నీ పాడైపోయినప్పుడు ప్రభు అద్భుతంగా మాట్లాడాడు, అద్భుతంగా సహాయము చేస్తున్నాడు. ఎట్లా దేవుడేం మాట్లాడాడంటే, మరి ఈ వరద రాకముందు నీ మీదకి పెనుగాలు వస్తుంది, పెద్దగాలు వస్తుంది, నువ్వు రెడీగా కాసుకొని ఉండాలన్నాడు. తర్వాత వరద వచ్చేసింది. వరద వచ్చేసిన తర్వాత సామాన్లు కూడా మునిగిపోయినాయి. తర్వాత మళ్ళీ ప్రార్థన చేసి దేవుని దగ్గర కనిపెడితే నీతిమంతుడు విశ్వాసం మూలముగా జీవించును అన్నాడు. సరే, మళ్ళీ ప్రార్థన చేసిన ప్రభువా సరే అలాగే చేద్దాంలే, కానీ ఎందుకు వచ్చింది వరద అని మళ్ళీ ప్రార్థన చేస్తే దేవుడు ఏమంటాడంటే, మీ తప్పిదాల వల్లే ఈ నష్టం మీకు సంభవించింది. కానీ ఇలాంటి పరిస్థితులు ప్రభు మనకు అనుమతిస్తాడు కొన్ని విషయాల్లో. ఆ పరిస్థితులు గుండా మనం వెళ్ళినప్పుడు మనల్ని ఆయన అలాగ శిక్షించాలని కోరుకోవట్లేదు, కానీ ఆ పరిస్థితుల నుంచి మనల్ని శోధనలో నుంచి కాపాడి భద్రపరిచే దేవుడు. కొన్ని అనుమతిస్తాడు, కొన్ని నష్టాలకు మనల్ని అనుమతిస్తాడు. ఆ తర్వాత మళ్ళీ ఆయనే జాలిపడి మనలను తిరిగి రక్షించటానికి ఇష్టపడతాడు. ఆయన సమర్థుడు. అది ఏదైనా కానివ్వండి, ఎలాంటి బలహీనత అయినా కానివ్వండి, ఎలాంటి పరిస్థితి ఇబ్బంది అయినా కానివ్వండి, ప్రభు రక్షించుటకు సమర్థుడు. ఎవరిని? తన భక్తులను, అందరినీ కాదండి, తన భక్తులను రక్షించుటకు సమర్థుడు. కనుక చూడండి, దేవుని వాక్యంలో కొందరు భక్తులు ఉన్నారు.
ఆ భక్తులను దేవుడు ఎలా రక్షించాడో, మరి ఎలా రక్షించాడో, ఎవరి ద్వారా రక్షించాడో మనం కొన్ని విషయాలు మనం చూస్తాం. చూడండి, మొట్టమొదటిగా ఆదికాండము ఆదికాండము మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఆదికాండం పద్నాలుగో అధ్యాయం, ఆదికాండం పద్నాలుగో అధ్యాయం అక్కడ ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండం పద్నాలుగో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు, పదకొండు పన్నెండు వచనాలు. అప్పుడు వారు సొదొమ గొమొర్రాల ఆస్తి యావత్తును వారి భోజన పదార్థములన్నీ పట్టుకుని పోయిరి. మరియు అబ్రాము సహోదరుని కుమారుడైన లోతు సొదొమలో కాపురముండెను గనుక అతనిని అతని ఆస్తిని పట్టుకొని పోగా తప్పించుకొనిన ఒకడు వచ్చి హెబ్రీయుడైన అబ్రహామునకు ఆ సంగతి తెలిపెను. అప్పుడు అతడు ఎష్కోలు సహోదరుడును ఆనేరు సహోదరుడునైన మమ్రే అను అమోరీయుని ఏలోను వనములో కాపురముండెను. వీరు అబ్రాముతో నిబంధన చేసుకునేవారు. చూడండి పద్నాలుగో వచనం. అబ్రాము తన తమ్ముడు చెరపట్టబడినని విని తన ఇంట పుట్టి అలవర్చబడిన మూడు వందల పదునెనిమిది మండుగురిని వెంటబెట్టుకుని తాను మట్టుకు ఆ రాజులను తరిమెను. ఇక్కడ లోతు అనేటువంటి ఒక భక్తుడు, ఒక నీతిమంతుడు. ఈ లోతు అనేటువంటి భక్తుడు అపాయంలో పడినాడు. ఏంటి అపాయము? సొదొమలో కాపురం ఉంటున్న ఈ లోతు, అక్కడ ఉన్నటువంటి లోతును, లోతుకు సంబంధించిన అతని యొక్క ఆస్తిని కూడా వాళ్ళు ఎవరంట, వేరే వాళ్ళు, వేరే రాజులు వచ్చి పట్టుకుపోయినారు, వాళ్ళు బంధించి తీసుకెళ్ళారు. ఆ రాజ్యాన్నే వాళ్ళు వేరే రాజులు జయించినప్పుడు ఆ రాజులను, రాజులకున్న వస్తువులన్నీ పట్టుకుని పోయినారు. అక్కడే ఉన్నటువంటి లోతు అనేటువంటి అబ్రహాము యొక్క అన్నగారి కొడుకు, ఆయన్ను కూడా, ఆయన్ను, ఆయన కలిగిన భార్యలను, ఆయన వస్తువులను, ఆస్తిని అంతటిని కూడా తీసుకువెళ్ళారు, బంధించి తీసుకువెళ్ళిపోయారు. అప్పుడు అబ్రహాముకు ఈ విషయము తప్పించుకున్న ఒకడు వచ్చి అబ్రహాముకు చెప్పాడంట, అబ్రహాం గారు, అబ్రహాం గారు, మీ యొక్క సోదరుని కుమారుడు లోతు బంధించబడ్డాడు, మరి శత్రువులు అతన్ని, అతని కుటుంబాన్ని బంధించి తీసుకువెళ్ళిపోయారు అని వార్త తెలిసినప్పుడు అబ్రహాం వెళ్ళి వారిని ఏం చేస్తున్నాడంట, మూడు వందల పద్దెనిమిది మందిని తీసుకువెళ్ళి వాళ్ళ మీద యుద్ధం చేసి వాళ్ళ చేతిలో నుండి లోతును తప్పించాడు. అందుకే చూడండి కింద ఉన్న వచనంలో పదిహేను వచనం, రాత్రి వేళ అతడును అతని దాసులను వారికి ఎదురుగా మొనలు తీర్చి వారిని కొట్టి దమస్కునకు ఎడమ తట్టునున్న హోబా మట్టుకు తరిమి ఆస్తి యావత్తు తిరిగి తెచ్చి తన తమ్ముడైన లోతును అతని ఆస్తిని స్త్రీలను ప్రజలను తిరిగి తీసుకొని వచ్చాను. కనుక లోతు ఇబ్బందులు పడినప్పుడు దేవుని దాసుడైన, దేవుని చేత పిలువబడిన వాడైన దేవుని ఏర్ దేవుడు ఏర్పరచుకున్నటువంటి అబ్రహాము లోతును, లోతు యొక్క కుటుంబాన్ని ప్రమాదం నుండి కాపాడాడు. అంతేకాదు, సొదొమ గొమొర్రాలో ఉండే ప్రజలందరినీ కూడా కాపాడాడు. కాపాడి తిరిగి తీసుకుని వచ్చినాడు. ఇట్లాంటి గొప్పదైనటువంటి విడుదల లోతు జీవితంలో కలగటాన్ని మనము చూస్తున్నాం. లోతు సొదొమ గొమొర్రా అంటే సొదొమలో అతను నివసించినప్పుడు అతడు దేవుని ఏర్పాటులో జీవి జీవించిన వాడు. నీతిమంతుడైన లోతు అని వ్రాశాడు ఇక్కడే రెండో అధ్యాయంలో పేతురు. నీతిమంతుడైన లోతు ఏడు ఎనిమిది వచనాల్లో ఆ మాటలు ఉంటాయి. నీతిమంతుడైన లోతు ఆ ప్రమాదం నుంచి తప్పించబడ్డాడు. చూడండి, రెండో పేతురు రెండో అధ్యాయము ఆయన గురించి వ్రాయబడిన మాట అది. రెండో పేతురు రెండో అధ్యాయము అక్కడ పైనున్న వచనాలు ఏడో వచనం ఏడో వచనం ఎనిమిదో వచనం. దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను. ఆ నీతిమంతుడు వారి మధ్యన కాపురం ఉండి తాను చూసిన వాటిని బట్టి వినిన వాటిని బట్టి వారి అక్రమమైన క్రియల విషయంలో దినదినము నీతిగల తన మనసును నొప్పించుకొనుచు వచ్చెను. భక్తులను శోధనలో నుండి తప్పించుటకు ప్రభువు సమర్థుడు. లోతు చెరపట్టబడ్డాడని విన్న తర్వాత ఆ లోతును అబ్రహాము ద్వారా దేవుడు విడిపించి విడుదల కలుగజేసి వారి ఆస్తిని, వారికి కలిగిందంతటిని కూడా ఆయన శత్రువులో నుంచి చేతిలో నుంచి విడిపించిన వాడుగా ఉన్నాడు. కాబట్టి ప్రభు సమర్థుడు. తన భక్తులు ఎవరైనా నష్టపోతే, వారు ఇబ్బందులు పడితే వారిని విడిపించడానికి సమర్థుడు, శోధనలో నుంచి తప్పించడానికి సమర్థుడు. చెరలోకి వెళ్ళాడంటే ఎంత బాధ ఉంటుంది చెప్పండి. ఒక వ్యక్తి మనల్ని బంధించి బంధించడం అంటే కట్టి చేతులు కట్టి దిక్కులేడంటే ఎంత బాధ ఉంటుంది. అలాంటి పరిస్థితి నుండి లోతును విడిపించిన ప్రభువు దానికి ఎవరిని ఉపయోగించుకున్నాడు? అబ్రామును ఉపయోగించుకున్నాడు. అబ్రామ్ ద్వారా లోతు విడిపించబడుతూ వచ్చినాడు. అబ్రామ్ ఎవరు? దేవుని సేవకుడు. అబ్రామ్ ఎవరు? దేవుని సేవకుడు. బట్ అలాంటి అనుభవంలో లోతు కలిగిన శోధనలో నుండి కాపాడబడుతూ వచ్చిన ఈ సంగతి మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మన జీవితాల్లో కూడా అనేక ఇలాంటి పరిస్థితుల్లో నుంచి ప్రభు మనలను విడిపించువాడు అని అర్థం చేసుకుని మనం ఆయన్ని ఆరాధించాలి. అయ్యా, నా జీవితంలో నేను కూడా ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు లోతు వలె నన్ను కూడా మరి శోధన నుంచి కాపాడావు ప్రభువా అని మనం ప్రభువుని ఆరాధించవలసిన వారంగా ఉంటున్నాం. ఇది మొదటి విషయం. రెండో విషయం చూడండి, నిర్గమకాండం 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 రెండో అధ్యాయం నిర్గమకాండము రెండో అధ్యాయము ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వచనాలు చదువుతాం. నిర్గమకాండం రెండో అధ్యాయము ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు. అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలీయులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలీయులను చూసెను, వారు దేవుడు వారి యందు లక్ష్యముంచెను. ఇక్కడ రెండవదిగా మనం చూస్తున్నాం ఇశ్రాయేలీయులు, ఇశ్రాయేలు ప్రజలు. సరే, పలు కారణాల చేత వాళ్ళన్న దేశంలో కరువు వచ్చినప్పుడు, వాళ్ళు అక్కడ ఇబ్బంది పడసాగినప్పుడు అక్కడ యాకోబు కుమారుడైన యోసేపు ఐగుప్తులో రాజుగా ఉన్నాడు. యాకోబు కుమారుడైన పదకొండవ కుమారుడైన యోసేపు ఐగుప్తులో రాజుగా ఉన్నాడు. ఆ దినాల్లో భూలోకమంతటా కరువు వచ్చింది, ఐగుప్తులో ఆహారము సమృద్ధిగా ఉంది. ఆ మాట ఎవరు విన్నారు? యాకోబు విని, ఐగుప్తులో ఆహారం కలదని నాకు తెలిసింది, మీరు అక్కడికి వెళ్ళి ఆహారం కొనుక్కురండి అని చెప్తే యాకోబు కుమారులందరూ పోయారు అక్కడికి ఆహారం కొనటానికి. సరే, ఆహారం కొనుక్కొచ్చారు. అప్పుడు అక్కడ యోసేపును చూశారు వాళ్ళు. ఎవరు యోసేపు? అన్నల చేత ద్వేషించబడి గుంటలో పడద్రోయబడి మళ్ళీ అక్కడి నుంచి తీయబడి ఐగుప్తీయులకు బానిసగా అమ్మబడినవాడు యోసేపు. అబ్రా యాకోబు యొక్క పదకొండవ కుమారుడు. కనుక అన్నల ద్వేషం చేత ఐగుప్తు దేశంలో అమ్మబడిన, బానిసగా అమ్మబడిన యోసేపు అక్కడ ఉన్నాడు. వీళ్ళు అక్కడ యోసేపు ఉన్నప్పుడు వీళ్ళు వెళ్ళారు. ఆ రాజుగారు మాకు ధాన్యం కావాలి, మాకు కరువు అయింది, కరువు వచ్చింది మా ఊర్లో, ధాన్యం మాకు ఇప్పించండి అని అడిగితే, యోసేపుని అడిగితే యోసేపు వాళ్ళని గుర్తుపట్టాడు, వీళ్ళంతా కూడా నాకు అన్నలు. వాళ్ళతో మాట్లాడాడు, వాళ్ళని గద్దించాడు, వాళ్ళని బెదిరించాడు, వాళ్ళతో ప్రేమగా మాట్లాడాడు. మీరు తండ్రి ఇంకా బ్రతికున్నాడా అంటే బ్రతికున్నాడు. అయితే అతను నా దగ్గర తీసుకురండి అని తండ్రిని తన అన్నదమ్ములందరినీ కూడా ఐగుప్తుకు వాళ్ళని ఎందుకు పోషించబడడానికి తీసుకొస్తే ఐగుప్తులో ఉన్నటువంటి పరో ఏం చేస్తున్నాడు? వీళ్ళను బానిసలుగా మార్చుకున్నాడు. వీళ్ళ సంఖ్య ఐగుప్తీయుల కంటే ఎక్కువైపోయింది, ఇశ్రాయేలీయుల సంఖ్య. యాకోబు సంతానము ఐగుప్తీయుల కంటే వీళ్ళ సంఖ్య ఎక్కువైనప్పుడు వాళ్ళు భయపడి వీళ్ళని ఏం చేయాలా, బానిసలుగా వీళ్ళని చేసుకోవాలని బానిసలుగా మార్చేశారు. అలాంటి పరిస్థితుల్లో దాదాపుగా నాలుగు వందల ఏండ్లు జీవించారు వాళ్ళు. నాలుగు వందల సంవత్సరాలు జీవించిన తర్వాత వాళ్ళు పెట్టిన మొర దేవుని సన్నిధికి చేరిందంట. ఏమని? ప్రభువా, ఇక్కడ మేము బానిసత్వంలో ఉన్నాము, ఇక్కడ పరో మా మీద అధికారం చేస్తున్నాడు, మమ్మలను చాలా హింసిస్తున్నాడు, వెట్టి పనులు చేపిస్తున్నాడు, మమ్మలను విడిపించు అని వాళ్ళు ఏం చేశారంట, మొరపెట్టారు.
మొరపెట్టినప్పుడు దేవుని యొద్దకు ఆ మొర వెళ్ళింది. దేవుడు ఆ మొర విన్నాడు. మొర విని ఏం చేసినాడు? మోషేను ఏర్పాటు చేసుకున్నాడు. మోషేను ఏర్పాటు చేసుకుని దేవుడు మోషేను పిలుస్తున్నాడు. చూడండి, అందుకనే మూడో అధ్యాయంలో మూడో అధ్యాయంలో ఆరో వచనం ఆరో వచనం నుండి, మరియు ఆయన నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాం దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని అనగా మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడవెరచెను. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశము నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూషీయులకు నివాస స్థానమైన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను. ఇశ్రాయేలీయుల మొర నిజముగా నా యొద్దకు చేరినది. ఐగుప్తీయులు వారిని పెట్టు హింస పెట్టుచున్న హింస చూచితిని. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను. ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెను. మోషేతో దేవుడు చెప్తున్నాడు, నువ్వు నా ప్రజలను విడిపించాలి రా, నువ్వు వాళ్ళ కోసము ప్రతినిధిగా వెళ్ళు అని దేవుడు మోషేని అధికారిగా నియమించి ఐగుప్తుకు పంపిస్తే మోషే ఫరోతో మాట్లాడి, వాదించి, ఎదిరించి, బెదిరించి, దేవుని ద్వారా అనేక సూచక క్రియలు జరిగించి ప్రజలను విడిపించి నడిపించిన నాయకుడు మోషే. దేవుడు ఏర్పాటు చేసుకున్న దేవుని ఇంటిలో నమ్మకమైన వాడు మోషే. దేవుడు తన ప్రజలు మొరను విన్నాడు, వారి బాధను విన్నాడు, వారి మూలుగును విన్నాడు, వారి ఏడుపును విన్నాడు, వారిని పెట్టిన కష్టంలో వారు దేవుని వైపు చూసి చేసిన మొరను విన్నాడు. మోషేను చూశాడు. నువ్వు రా, నా ప్రజలను విడిపించి తీసుకురావాలని ఆయన నియమించి తన ప్రజలను కష్టాల నుండి, బాధల నుండి, చెర నుండి, బానిస బ్రతుకు నుండి విడిపించిన దేవుడు. ప్రభువు సమర్థుడు. ఎలా విడిపించాడు? ఫరో ఒప్పుకోలా. ఒప్పుకోపోతే ఈయన ఊరుకున్నాడా దేవుడు? దేవుడేం ఊరుకోలా. పది రకాలైన తెగుళ్ళు వాళ్ళ మీద పంపించాడు. పది రకాలైన తెగుళ్ళు, భయంకరమైన తెగుళ్ళు ఆ దినాల్లో ఆ ఐగుప్తు మీదకి వచ్చినప్పుడు ఫరో లొంగల. చిట్ట చివరికి ఆ ఐగుప్తీయుల తొలి సంతానం అంతా చనిపోయేటప్పటికి ఇక వాళ్ళకు భయం పుట్టింది. నాయన వీళ్ళని పంపించేసేయి, లేకపోతే మనం కూడా చచ్చిపోతాం అని డిసైడ్, అంటే వాళ్ళు నిర్ణయించుకుని పంపించేశారు, విడుదల చేశారు. కాబట్టి దేవుడు సూచక్రియలు జరిగించాడు, అద్భుతములు జరిగించాడు. ఒక్కొక్క అద్భుతం ఒక్కొక్క విశేషమైన అద్భుతం చేశాడు. తర్వాత ఇస్రాయేలీలు చాలా బాధపడ్డారు, అంటే చాలా సణుక్కున్నారంట. ఏమని? దేవుడు మమ్మల్ని విడిపించడేమో, మా దేవుని వలన కాదేమో అని వాళ్ళు అనుకున్నారు. కానీ మోషే ఏమన్నాడంటే, ఇస్రాయేలీలారా భయపడవద్దు, అవసరమైతే భూలోకమును తల్లకిందులు చేసైన దేవుడు మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకువెళతాడని వాళ్ళకు చెప్పి, నచ్చజెప్పి దేవుని ప్రజలను ఆ చెర నుండి బలమైనటువంటి తన హస్తముతో విడిపించి నడిపించిన మోషే, అతన్ని బలపరిచి వాడుకున్న దేవుడు. కాబట్టి తన భక్తులు ఎక్కడైనా ఇబ్బందులో ఉంటే విడిపిస్తాడు. ఆయన సమర్థుడు, ఆయన చేయగలడు. ఫరో అనేటువంటి వాడు మొండుడు, మూర్ఖుడు మూర్ఖుడు అయినా కూడా అతని తల మెడలు వంచి ఆ తన ప్రజలను విడిపించిన దేవుడు మన దేవుడు. కనుక ఆయన సమర్థుడు. అందువల్ల మనం ఆయన ఆరాధించవలసిన వారు ఉంటున్నాం. ఇది రెండవది. మూడవది చూడండి, మొదటి సమూయేలు మొదటి సమూయేలు ఇరవై ముప్పయో అధ్యాయం. మొదటి సమూయేలు ముప్పయో అధ్యాయము దయచేసి చూడండి. మొదటి సమూయేలు ముప్పయో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. మొదటి సమూయేలు ముప్పై అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. ఎలాగున దావీదు అమాలేకీయులు దోసుకుని పోయిన దానంతటిని తిరిగి తెచ్చుకొనెను. మరియు అతడు తన ఇద్దరు భార్యలను రక్షించెను. కుమారులేమి కుమార్తెలేమి దోపుడు సొమ్మేమి వారు ఎత్తుకుని పోయిన దానినంతటిలో కొద్దిదేమి గొప్పదేమి ఏదియు తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించెను. ఇక్కడ మూడవదిగా దేవుని దాసుడైన దావీదు. మొదటిదిగా దేవుని సేవకుడైన అబ్రహాము, ఆయన దేవునికి స్నేహితుడు కూడా. రెండవదిగా దేవునికి నమ్మకస్తుడైన మోషే, దేవుడే అన్నాడు ఇతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. మూడవదిగా దావీదు, ఈయన దేవుని హృదయానుసారుడు. దేవుడే చెప్పాడు అతడు నా హృదయానుసారుడని. అలాంటి దేవుని హృదయానుసారుడైన దావీదు తన వారిని రక్షించుకుంటూ వచ్చినాడు. తన వారిని శత్రువులు చెరపట్టుకుని తీసుకెళ్ళిపోయారు, బంధించి తన యొక్క భార్య బిడ్డలను వాళ్ళకు కలిగినదంతా కూడా అమాలేకీయులు దోసుకుని వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే దావీదు చాలా ఏడ్చాడు, దుఃఖపడ్డాడు, బాధపడ్డాడు. అయితే తర్వాత ధైర్యం తెచ్చుకుని చూడండి, అందుకనే ఆరో వచనంలో ఆరో వచనంలో మరి చివరి మాటలు చూడండి. ఆ ఆరో వచనం చివరి మాట, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్నారట. తెచ్చుకుని ఏం చేసినాడు? దేవుని యొద్ద విచారణ చేశాడు. నేను వాళ్ళను తరిమితే వాళ్ళను కలుసుకోగలనా అని విచారణ చేశాడు. దేవుడు అన్నాడు, వెళ్ళు, వాళ్ళను పట్టుకుంటావు, వాళ్ళను పట్టుకుంటావు అని చెప్పి దేవుడు వాళ్ళు మాట్లాడినప్పుడు దావీదు వెళ్ళి ఆ యొక్క అమాలేకీయులందరినీ కూడా వాళ్ళను జయించి వాళ్ళను ఓడించి తన వారినందరినీ కూడా దక్కించుకుంటూ వచ్చాడు, రక్షించుతూ వచ్చాడు. తన భార్యలను, పిల్లలను, కుమారులను, కుమార్తెలను, తనకున్నటువంటి ఆస్తిని అంతటినీ అతడు విడిపించి తీసుకొచ్చిన వాడుకున్నాడు. దావీదు దేవుని హృదయానుసారుడు. ప్రభువా, ఈ కష్టం కలిగింది, ఈ కష్టములో నేను శత్రువుని జయించగలనా లేదా అనంటే జయించగలవు, వెళ్ళు, వారిని కలుసుకుని వాళ్ళతో యుద్ధం చేయి. వెళ్ళి వాళ్ళతో పోట్లాడి తన వారినందరినీ కూడా దావీదు రక్షించాడు. అందుకని దావీదు సమస్తమును రక్షించెను అని వ్రాయబడింది పద్దెనిమిదవ వచనంలో, పంతొమ్మిదవ వచనంలో దావీదు సమస్తమును రక్షించెను. కాబట్టి ఇలాంటి గొప్పదైనటువంటి, అంటే తన తన వారందరూ కూడా చెరలోకి వెళ్ళినప్పుడు, శత్రువు తీసుకొని పోయినప్పుడు వారు విడిపించబడటానికి మరి దేవుడు దావీదును బలపరిచి తన వారందరినీ కూడా దక్కించుకున్నట్లు దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. ఇది దావీదు యొక్క అనుభవం. తర్వాత చూడండి దేవుని వాక్యంలో మరి కొలసి పత్రిక కొలసి పత్రిక కొలసి పత్రిక ఒక మాట చూసుకుందాం. కొలసి పత్రిక రెండవ అధ్యాయం రెండవ అధ్యాయం లేకపోతే ఒకటో అధ్యాయం ఒకటో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు. ఒకటో అధ్యాయం కొలసి ఒకటో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాపక్షమాపణ కలుగుచున్నది. నాలుగవదిగా మనలను విడిపించిన యేసు ప్రభు, మనలను రక్షించిన యేసు ప్రభు, ఆయన సమర్థుడైన వాడు. యేసు ప్రభు సమర్థుడు, పాపులను రక్షించుటకు సమర్థుడు, భక్తులను కాపాడుటకు సమర్థుడు, పాపుల పాపాన్ని తీసివేయడానికి సమర్థుడు. అందుకే ఇక్కడ ఏం రాయబడింది? ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారము నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేశాను. ఇక్కడ యేసు ప్రభు ద్వారా మనము మన పాపాల నుండి, శాపాల నుండి, సాతాను చేతిలో నుండి, లోకము నుండి విడిపించబడ్డాం. విడుదల కలుగు చేయబడినటువంటి స్థితి దేవుని ద్వారా అక్కడ మనకు కలిగింది. యేసు ప్రభు కలువరిలో మరణం ద్వారా అలాంటి విడుదల మనకు కలిగింది. అందుకే రెండో అధ్యాయంలో రెండో అధ్యాయంలో చూడండి, పదమూడు పదిహేను కలిసి ఉన్నాయి. మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక యుండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాత రూపకమైన ఆజ్ఞ వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రమును మేకులతో చిలువ కొట్టి దాని మీద చేవ్రాతను తుడిసివేసి మనకు అడ్డం లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపజేసెను.
ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి శిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహటముగా వేడుకకు కనుపరచెను. కనుక నాలుగవదిగా మనలను పాపశాపాల నుండి విడిపించిన దేవుడు యేసు ప్రభువును వాడుకున్నాడు. యేసు ప్రభువును పంపించాడు. యేసు ప్రభువును చిలువకు అప్పగించాడు. మనకు రావాల్సిన శిక్ష అంతా కూడా ఆయన మీద వేసి మనల్ని విడిపించిన దేవుడు. అందుకు యేసు ప్రభు మనకు సహాయము చేస్తూ వచ్చాడు. ఆయన ద్వారా రక్షించబడుతూ వచ్చినాం. మనలను విమోచించిన, లేకపోతే మన శోధనలు, మన బాధల నుండి, మన చెర నుండి, మన పాపం నుండి విడిపించబడిన అనుభవము యేసు ప్రభు ద్వారా, ఆయన చిలువ కార్యం ద్వారా మనకు దేవుడు మన యెడల జరిగిస్తూ వచ్చాడు. కనుక నాలుగు విషయాలు చూశాం. మొదటిదిగా అబ్రాము నీతిమంతుడైన లోతును సొదొమల నుండి కాపాడుతూ వచ్చాడు. సొదొమలో జీవించే నీతిమంతుడైన లోతును శత్రు దేశాల రాజుల నుండి చేతుల నుండి కాపాడాడు. రెండోదిగా మోషే ఫరో చేతిలో నుండి ఇశ్రాయేలు ప్రజలను విడిపించి బలమైన హస్తంతో నడిపించాడు. నాలుగు మూడోదిగా దావీదు తన వారందరినీ కూడా శత్రువు బంధించి తీసుకుపోతే దావీదు దేవుని మీద ఆధారపడి సమస్తమును రక్షించిన వాడుకున్నాడు. నాలుగవదిగా యేసు ప్రభు ద్వారా దేవుడు మనలను పాపశాపాలను విడిపించి తన రాజ్య నివాసులుగా చేస్తూ వచ్చాడు. ఇలాంటి గొప్పదైన అనుభవాలు మన జీవితంలో మనం కూడా అనుభవించిన ఆ పరిస్థితులు జ్ఞాపకం చేసుకుని, ప్రభువా, మా శోధనల్లో, మా బాధల్లో, మా కష్టాల్లో, మా కడగండ్లలో, మా కన్నీళ్లలో మమ్మల్ని విడిపించిన సమర్థుడవు నీవే అని మనం ఆరాధన చేయవలసిన వరంగా ఉన్నాం. ఈ వాక్యాన్ని ఆధారం చేసుకుంటాం. మనం ప్రభువుని ఆరాధిస్తాం. ఒకరి తర్వాత ఒకరు ప్రభువుని ఆరాధించండి.